అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. రోజులో అన్ని పనులు అవుతాయండి. పూజ అవుతుంది, వంట పనులు, ఇంటి పనులు, బయట పనులు, పిల్లల పనులు, ఇంట్లో మ్యాసన్ వర్క్, నెక్స్ట్ హెల్పర్ తాలూకా హస్బెండ్కి కాలు రాడ్ వేశారండి, దాన్ని తీయించడం కోసం హాస్పిటల్కి రమ్మంటే అక్కడికి వెళ్ళాను. అన్ని పనులు అవుతాయండి మన వీడియో వర్క్ తప్పించి. ఎందుకంటే వీడియో వర్క్ చేయాలి అంటే కొంచెం, అంటే నేను నా వరకు నేను చెప్తున్నానండి, కొంచెం నేను ప్లెజెంట్గా ఉండాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి, నా మనసులో ఎటువంటి టెన్షను ఉండకూడదు. అండ్ ఒకటి చెప్తూ ఉంటే వేరే ఇంకొక ప్రాబ్లం నా బ్రెయిన్లోకి వచ్చిందనుకోండి, నేను చెప్పే మాటకి మాటకి మధ్యలో నేను బ్రేక్ అయిపోతూ ఉంటాను. సో అందుకనే వీడియో పెట్టడానికైతే నాకు అస్సలు నిన్న అవ్వలేదండి. నిన్న అవ్వలేదు, మొన్న అవ్వలేదు. ఎందుకంటే అవ్వాల్సిన పనులు ఏవి కూడా అవ్వకపోగా, రావాల్సిన అమౌంట్ చేతికి రాకపోగా మోసపోయామండి కొంతవరకు డబ్బుల విషయంలో. అంటే బయట వాళ్ళు ఎవరో మోసం చేసిరండి, ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తుంది, అందరికీ తెలిసిందే. బయట వాళ్ళు ఎవ్వరూ మోసం చేయలేరు, మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మోసం చేస్తారండి. కొంచెం కొంచెం అమౌంట్ స్టక్ అయిపోయింది. అండ్ పిల్లలు హైయర్ ఎడ్యుకేషను, ఫీజులు, బిల్లులు, ఫైనాన్షియల్గా కొంచెం కట్టాల్సినవి ఇవి అవి అవి కాకుండా ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల కొంచెం మెంటల్గా కూడా స్ట్రెస్ అయిపోతూ ఉంటామండి. సో దానివల్ల దేని మీద దృష్టి లేక, చెప్పాలనుకున్నది చెప్పలేక, చూడాలనుకున్నది చూడలేక, చెయ్యాలనుకున్నది చెయ్యలేక, గజిబిజిగా రోజంతా కూడా వర్క్ చేస్తున్నా నీరసమే, వర్క్ చేయకపోయినా నీరసమే, ఇట్లా అయితే గడుస్తూ ఉన్నదండి ప్రెజెంట్. ఏంటో తెలీదు. వీటన్నింటిలోకి కూడా బాగా ఇదైందైతే ఇప్పుడు కొంచెం ప్లెజెంట్గా అట్లీస్ట్ వంటగదిలో అయినా ఉన్నంతసేపు నాకు ప్లెజెంట్గా అనిపించింది ఈ విగ్రహం పెట్టుకోవడం అండి. అందుకే పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నాను అమ్మవారి విగ్రహం అని అడిగారు కదండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, మన ఆరోగ్యం మన ఆహారంలోనే ఉంది. కాబట్టి ఆ వంట చేసేటప్పుడైనా నా బ్రెయిన్ కుదురుగా ఉండాలి అని చెప్పేసి దేవుడి దగ్గర కూర్చున్నంతసేపు ఎలానే బాగానే ఉంటుందండి. కానీ వంటగదిలోకి వచ్చినప్పుడు ఈ పని టెన్షను ఇంకోటి ఇంకోటి మన బ్రెయిన్లోకి రానివ్వకుండా ఇట్లా ప్లెజెంట్గా అమ్మవారిని పెట్టుకున్నానండి. ఆ కుండలు కూడా రంగులు వేసుకున్నాను అంతే. అందులో నవధాన్యాలు పెట్టుకోవచ్చు, లేదా మనకు నచ్చినవి ఏవైనా సరే సీరియల్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. కాకపోతే నేను పసుపు కుంకుమ ఏంటవి అక్షింతలు వేసేసి ఒక పీట వేసేసి అందులో బియ్యం పోసేసి అమ్మవారిని అట్లా పెట్టుకున్నాను.
అమ్మవారిని ఇక్కడే ఎందుకు పెట్టుకోవాలంటే మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అక్కడే వచ్చిందండి, స్టవ్ ప్రక్కన. సో ఎవరికైనా సరే ఇది ఏమైనా డౌట్ ఉంటే మీరు సింపుల్గా మీ స్టవ్కి మీరు తూర్పు వైపు ఉన్నారనుకోండి, మీ రైట్ హ్యాండ్ సైడ్ పెట్టేసుకోండి. అక్కడ మీకు ఎక్కడ ప్లేస్ బాగుంటే అక్కడ పెట్టుకోండి. ఆ ప్లే ఆ ప్లేస్ ఆ అమ్మవారిని పెట్టుకోవడం వల్ల మీకు ప్లెజెంట్గా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది. మీరు వండుకునే అన్నం పెట్టవచ్చు, పాలు పెట్టవచ్చు, ఒక ఫ్రూట్ పెట్టవచ్చు, మీ ఇష్టం అండి. వంటగదిలో ఒక కార్నర్ ఇలా ఉందనుకోండి, రోజువారీ స్ట్రెస్ నుండి మీరు కొంచెం బయటపడచ్చు వంటగదిలో ఉన్నంతసేపును. అట్లా హాల్లోకి వచ్చామనుకోండి దేవుడి గది కనిపిస్తుంది. బెడ్రూమ్లోకి వచ్చామనుకోండి ఒక మంచి సేనరీయో ఇంకోటి ఇంకోటి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మేము నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదండి, అది మువ్వ గోపాల హాస్పిటల్ ఏదో అనుకుంటాను. అన్నీ కృష్ణుడి బొమ్మలేనండి. ఎంత బాగా అనిపించిందో హాస్పిటల్లో ఇట్లా దేవుడివి ఇన్ని ఎక్కువ చూడడం నేను ఫస్ట్ టైము. నాకు బాగా అనిపించిందండి. విగ్రహాలు ఉన్నాయి, ఇట్లా ఫొటోస్ కూడా ఉన్నాయి. నిన్న తెల్లవారు ఆరు గంటలకే హాస్పిటల్కి వెళ్ళిపోయానండి. ఎందుకంటే మా హెల్పర్ తాలూకా హస్బెండ్కి కాల్లో రాడ్డు పెట్టారండి ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్. అది మధ్యన వర్షాల్లో వాళ్ళు గొర్రెలు వెనకాల వెళ్తారు, సో కాలు కదిలిపోయింది. దానికి ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలన్నారు. తను కొంచెం భయపడితే అట్లా వెళ్ళానన్నమాట. వచ్చేసరికి పది అయిపోయిందండి. ఇంకా నేను వచ్చేసరికి మ్యాసన్స్ వచ్చేసారు. సో వాళ్ళ వెనకాలండి ఆ వర్క్ అంతా చేయించాను. ఎండి చిన్నదైనా పెద్దదైనా ఇంట్లో సిమెంట్ వర్క్ అయ్యింది అంటే మనకి ఇల్లంతా కూడా ధూళైపోతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో నుంచే నడుస్తారు, ఏమైనా మెటీరియల్ తెస్తారు, మళ్ళీ వెళ్తారు, తడి పొడి, పైగా వర్షాలు ఒకటండి, తెగ వర్షాలు పడిపోతున్నాయి ఏంటో కానీ చిరాకు వచ్చేస్తుంది వర్షం వల్ల. యాక్చువల్గా ఈ ప్లాట్ఫామ్ కట్టేటప్పుడే వాళ్ళకి చెప్పానండి, నాకు అంత ఎత్తు వద్దు, మరీ కిటికీ వరకు వచ్చేసింది అనుకో అవతల వైపు వాటర్ వెళ్ళిపోతాయి, నేను బట్టలు ఉతుక్కోవడానికి కానీ గిన్నెలు పెట్టుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ మొక్కలు పెట్టుకోవడానికి కానీ కొంచెం ఒక జానడి కిందకుంటే బాగుంటుందని. కానీ ఆ రోజు నేను ఎంత చెప్పినా కూడా వాళ్ళు వాళ్ళ ఇంజనీర్ గారి మాట మాత్రమే విన్నారు. అలా పెడచెవిన పెట్టేస్తూ ఉంటారండి. సో ఇన్ని సంవత్సరాల వరకు కూడా ఆ వర్క్ అవ్వలేదు. నేను ఇంకా మొండికేసేసి నాకు కావాల్సినట్లుగా కొన్ని చేయించుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడప్పుడే మేము కొత్త ఇంట్లోకి వెళ్ళాం, వర్షం పడింది అనుకోండి ఈ కిటికీలోంచి వాటర్ వచ్చేస్తుంది, వెనక వైపు నుంచి వాటర్ వచ్చేస్తుంది, అటువైపు మెట్ల నుండి వాటర్ వచ్చేస్తుంది, ముందు వైపు మెట్ల నుండి వాటర్ వచ్చేస్తుంది, ఇల్లంతా కూడా వాటర్ అయిపోతుంది. అట్లనే గిన్నెలు ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి అక్కడ కంగాలు అయిపోతుంది, ఒక తోముకోవడానికి ఉండదు, తుడుచుకోవడానికి ఉండదు. ఇల్లు అయితే చాలా పెద్దది కానీ కొంచెం కన్వీనియంట్గా అనిపించదండి. సో ఇంకా నేను ఇన్ని సంవత్సరాలు పడ్డాను కానీ ఇప్పుడు మాత్రం కొంచెం మనకి ఎలా ఈజీగా ఉంటే అలా చేయించుకోవాలని డిసైడ్ అయ్యి మొండికేసి ఈ పనులైతే చేయించానమాట.
నేనైతే అమ్మవారి విగ్రహం పెట్టుకున్న తర్వాతే నేను అనుకుంటున్న ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఒక్కొక్క పని అవుతున్నట్లుగా ఫీల్ అవుతున్నానండి. ఇది మూఢ విశ్వాసం కాదు. మనకి ఏదైనా సరే ఒక దన్ను ఉన్నది అన్న బలమైన నమ్మకం మనకి కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్ని పెంచుతుందండి. సో దేవుడి విగ్రహాలు అన్నీ ఉన్నాయి, ప్రతిరోజు దీపం పెడుతూ ఉంటాము. ప్రత్యేకించి ఈ అమ్మవారిని ఇక్కడ పెడితేనే అయిందంటే అలా ఏం లేదండి, నాకు అలా అనిపించింది. ఇప్పుడు మనకి ఎదురొచ్చేదో లేకపోతే ఆ రోజు చూసిన వేళ విశేషమో, లేకపోతే ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మారనుకోండి, లేకపోతే ఇంకెవరైనా వచ్చారనుకోండి, సరదా సరదాగా తీసుకుంటాము, లేకపోతే ఏదైనా బ్యాడ్ అయితే కొంచెం ఫీల్, ఇవన్నీ పక్కన పెట్టండి. కానీ నేనైతే మూఢ విశ్వాసాలకు అసలు సమస్య లేదు, నమ్మను. ఏదైనా సరే లాజిక్గానే ఉంటాను. కానీ మనసు బాగాలేనప్పుడు కొన్ని మంచి విషయాల్లో ఒక అమ్మవారిని పెట్టుకున్నాను కాబట్టి ఓకే, నేను అనుకున్న పనులు అలా ఒక కొలిక్కి వస్తున్నాయి ఇట్లా అనుకుంటూ ఉంటానండి. ఏదో దన్నుగా ఉంటుందని అంతే. ఏం చెప్తా, ఇదిగోండి మాది పాత ఇల్లు కదండి. సో మాటి మాటికి వాటర్ ఉండిపోతూ ఉంటుంది. పైగా వాటర్ ఉండిపోతే ప్రాబ్లం లేదండి, మనం దీనికి ఫ్లోరింగ్ ఓడ్చలేదు. మన మొక్కలు చూస్తే ఇన్ని ఉన్నాయి. ఈ ఏమాత్రం మనం ఆగిపోయాం అనుకోండి, ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉంటుందో మేడ మీద, అంటే మేము ముందు మెట్ల వైపు ఒక స్లాబ్ ఎక్స్టెండ్ చేసుకున్నాము, వెనక వైపు వాష్రూమ్ వైపు ఒక స్లాబ్ ఎక్స్టెండ్ చేసుకున్నాము. సో ఈ కనెక్షన్స్ ఉంటాయి కదండి, వాటిల్లోంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. సో కొన్ని ఉన్నాయండి ప్రాబ్లమ్స్ ఇంట్లో, చాలా చాలా ఉన్నాయి. అందుకని వర్షం పడిందంటే ఇది ఒక స్పెషల్ డ్యూటీ అనమాట. అండ్ ఈ ఆకులు వెళ్ళకూడదు, వీటిని చేత్తో తీయాలి, ఇవన్నీ ఫిల్టర్ చేసి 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 మొత్తానికి వాటర్ వెళ్ళే వరకు అక్కడే ఉన్నాము. దీనికి తోడు కింద కాలువ దగ్గర ఒకటి వర్క్ ఆగిపోయింది కదండి, అందులో వాళ్ళు గోనెలు పెట్టేసి వదిలేశారు. ఆ గోనెలు ఉండిపోయి రాలేదు, దానికోసం మొక్కల్లో తవ్వేశారు. ఆ కాలువ ఏం చేశానంటే కాలువ మీద గచ్చు చేసేసాం కదని నేను కొంచెం మందార మొక్కలు, రేగు, నెక్స్ట్ అడవి మామిడి ఒకటి వేశాను. కరెక్ట్గా ఆ ప్లేస్లోనే వాళ్ళు తవ్వాల్సి వచ్చింది. దాంతో తెలుస్తుంది కదండి జెంట్స్కి ఎలా ఉంటుందో, కొద్దిగా మొహం వాడింది. నేనైతే మాత్రం నాకు కోపం వచ్చిందండి. ఎందుకంటే మన ఇల్లు పాడు చేసుకోవాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటి మొక్కలు వేయం కదండి, మొక్కల మీద ప్రేమతో వేస్తాము. పైగా ఇన్ని మ్యాన్ హోల్స్ ఉన్నాయి, అక్కడ మ్యాన్ హోల్ కూడా ఉండాలి అన్నది ఎవరు కలకనము. సో మొత్తానికి ఆ వర్క్ అయిందండి. కాకపోతే వర్షం వల్ల అనుకున్నంత బాగా అవ్వలేదు. But okay okay okay. ఎవరు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా, గార్డెనింగ్ పిచ్ అనుకున్నా ఏమనుకున్నా, నేను మాత్రం అస్సలు ఆగనండి. దొండకాయలు మనవి, కాకరకాయలు మనవి, ఆ స్నేక్ గార్డ్ మనది, ఇవన్నీ చూసి మళ్ళీ ఎవరు ఎన్ని తిట్టుకున్నా కూడా మళ్ళీ వెళ్ళి మొక్కల్లో కూర్చుంటాను. నాకు అంత ఇష్టం అండి. అండ్ నిన్నంతా కూడా అలానే వర్క్ మాట మాటికి మాట మాటికి మాట మాటికి ఆగిపోతూ ఉండేది. పెద్ద వర్షం బాబు, మూడు నాలుగు సార్లు పడిపోయింది. దాంతో మేస్త్రీలు వాళ్ళ పాటలు వాళ్ళు పడ్డారు, కానీ మనం డబ్బులు ఇవ్వాలి కదా సాయంత్రం అయ్యేసరికి కొంచెం మొహం వెలగలేదనమాట. దానికి ఏం చేస్తామండి, వర్షం పడిన దానికి మనం ఏమైనా గొడుగు వేసుకుని ఆపగలమా? అవుతుంది ఒక్కోసారి అలా అవుతుంది. పోయింది పొల్లు వచ్చింది అదే ఇది అలాగనుకుంటే పర్లేదు, కానీ మనం కోరుండి ఏమీ చేయలేదు. సో ఏదో చెప్తున్నానండి, చెప్తున్నానా మనసుకి ప ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, యాక్చువల్గా నాకు వీడియోస్ పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం అండి. కానీ జనరల్గా ఈ కూర వండాను, ఈ పులుసు చేశాను, ఇది ఇక్కడ పెట్టాను, ఈ ఇలా వచ్చింది, ఇలా నేను చెప్పలేను. మీకు అర్థమవుతుందని నేను చెప్పలేను. నాకు ఏదైనా చెప్తే మనకి సరదాగా అనిపించాలి, మనకి జోష్ఫుల్గా ఉండాలి, అండ్ మనలో పాజిటివ్ యాటిట్యూడ్ పెరగాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళము హెల్త్ బాగున్నా బాగోకపోయినా, మనసు బాగున్నా బాగోకపోయినా, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా, తగువైనా ఏదైనా సరే మన పనులు మనం ఆపం, ఏదో ఓపికపడి చేసుకుంటాం. ఆ పనులు చేసిన తర్వాత మన బ్రెయిన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, మన లైఫ్ని మనం ఎలా లీడ్ చేయాలి, మనం ఎలా పాజిటివ్గా ఉండాలి, మన ఆరోగ్యాన్ని మనం ఎలా గ్రిప్లో పెట్టుకోవాలంటే గ్రిప్ గ్రిప్ అనొచ్చో లేదో, మన ఆరోగ్యాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలి, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఇవాళ రోజుల్లో ఉండే టెన్షన్స్ వల్ల, లేకపోతే చెప్తున్నాను కదండి ప్రాబ్లమ్స్ ఇవి అని చెప్పడానికి లేదండి, ప్రతీదీ ప్రాబ్లమే, ప్రతీదీని. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే లోపు ఎన్ని రకాల ఆలోచనలు వస్తాయో, ఎన్ని రకాల యాతనలు ఉంటాయో, ఎన్ని రకాల మాటికి మాట పొంతన ఉండ పొంతన ఉండకుండా ఉంటుందో. అంటే అందరూ హ్యాపీ ఫ్యామిలీస్, అందరూ ఒకరి మాట ఒకరు వినేవాళ్ళు అలా ఏం ఉండదు కదండి. సో నేను కూడా అందుకేమీ మినహాయింపు కాదు. సో మన ఫ్యామిలీ కూడా ఇలానే ఉంటుంది. ఈ టెన్షన్లో నేను కొంచెం వీడియోస్ అయితే నెగ్లెక్ట్ చేశాను. ముందంతా హెల్త్ బాగాలేదు, కొంచెం పర్సనల్గా చెప్పాను కదండి, అప్పుడు రీజన్స్ అవన్నీ అయినాయి. ఇప్పుడు బాగుంది అంటే ఈ వర్కుల వల్ల ఆగిపోయి, పైగా ఇవ్వాల్సిన అమౌంట్లు కొంచెం ఆగిపోయినాయి. అలాగేనండి, చెప్తున్నదే చెప్తున్నట్టు అనిపించవచ్చు, ఎందుకంటే బ్రెయిన్ అంతా కూడా అదే తిరుగుతుందండి. ఆ దీంట్లోనే అసలు ఎలా ఓవర్కమ్ చేయాలి ఈ సిచ్యుయేషన్ అనేసి అని అనుకుంటే మా పాప వచ్చి ఒక మాట చెప్పిందండి. ఎవరికైనా సరే ఇంపార్టెంట్ వర్క్ అన్ఇంపార్టెంట్ వర్క్ ఉంటుంది అంటే తను వేరే చెప్పింది, నాకు అర్థమైంది ఇలా అనమాట. మనం ఎన్ని పనులు చేస్తూ ఉన్నా కూడా మనకి ఇంపార్టెంట్ అయిన పని, ఇష్టమైన పని, ఫ్యామిలీకి అవసరమైన పని అది కానీ చేయలేదనుకోండి, ఒక్క క్షణం డీవియేట్ అయినా కూడా డీవియేట్ అయ్యి ఏ వర్క్ చేస్తున్నామో దానివల్ల వచ్చిన సంతోషం చాలా తక్కువగా ఉంటుంది. అండ్ వదిలేసిన పని తాలూకా స్ట్రెస్సే ఎక్కువగా ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? సో ఒక టీవీ చూడడము, ఒక వీడియో చేయటము, ఈ రెండిట్లో ఏది నాకు ఇష్టము అంటే రెండు ఇష్టమే. కానీ ఎక్కువ ఇష్టం ఏదంటే వీడియో చేయటం. ఆ వీడియో చేయకుండా ఆ టీవీ చూసాను అనుకోండి, టీవీ చూసినంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఆ వెనక వెనక అరే వీడియో చేయలేదు, వీడియో వర్క్ చేస్తే బాగుండు కదా, ఎందుకు చేయట్లేదు, ఇదే ఎక్కువ ఉంటుందండి. సో ఇది ఏ పనికైనా మనం వర్తించుకోవచ్చు. మీకు అర్థమవుతుందా అండి? అలా అనేసి మన వీడియోలో ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాం కాబట్టి మొత్తం షూట్ చేసేసి అదే మీకు పెట్టాలి అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే వీడియో చేసాము అంటే ఒక యూజ్ ఉండాలి. నా వరకు నేను అనుకుంటానండి, మన వల్ల ఒకరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఒక మంచి విషయం ఆలోచించాలి, ఒక మంచి అలవాటు ఆచరించాలి, అట్లీస్ట్ చూసినంతసేపు అయినా ఏదైనా నేర్చుకున్నాము అన్న ఫీలింగ్లో ఉండాలి, లేదా ఒక కష్టం తాలూకా కష్టానికి సంబంధించిన ఏమంటారు బయటికి రావటానికి కావలసిన కీ పాయింట్ అయినా దొరకాలి, లేదా అట్లీస్ట్ ఒక ఓదార్పు అయినా దొరకాలి. ఇట్లా నేను ఫీల్ అవుతానండి. మన వీడియోలో ఏదైనా సరే ఒక మంచి విషయం ఉండాలి, అది లేడీస్కి సంబంధించింది, మన మిడిల్ ఏజ్ వాళ్ళకి సంబంధించింది, లేదా లేడీ మెయిన్ పిల్లల తల్లులకి, పెళ్ళైన వాళ్ళకి, ఎస్పెషల్లీ పెళ్ళైన వాళ్ళకి. ఎందుకంటే పెళ్ళి కాకముందు పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఎలా అయినా ఉంటారు. వన్స్ మ్యారేజ్ అయిందనుకోండి, వాళ్ళకి బోల్డన్ని బాధ్యతలు, ఆరోగ్యరీత్యా ఫిజికల్గా కూడా కొన్ని చేంజెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నిటినీ మనం ఓవర్కమ్ చేయాలంటే అంతో ఎంతో మనల్ని మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉంచుకోవాలి. సో నా వీడియోస్లో అయితే మీకు ఏదైనా ఉపయోగపడాలన్న దృష్టిలోనే ఎక్కువ ఉంటాను. కానీ బేసిక్గా ఎప్పుడూ మనం మోటివేటెడ్గా ఉండలేము, ఎప్పుడూ మనం ఎగ్జైటింగ్గా ఉండలేము, ఎప్పుడూ మనం మోటివేట్ చేస్తూనే ఉండలేమండి. సో ఒక్కోసారి నాకు కూడా గాలి తీసేస్తూ ఉంటాయి సిచ్యుయేషన్స్. సో అందుకనేసి వీడియో చేయలేదు. మార్నింగ్ లేచి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక చీర కట్టుకున్నాను, ఆ తర్వాత ఈ వర్క్ అవుతున్నప్పుడు ఒకటి కట్టుకున్నాను, ఆ తర్వాత వర్షంలో తడిచిపోయి ఒకటి కట్టుకున్నాను. మొత్తానికి మారుస్తూనే ఉన్నానండి. వీడియో ఎలాగో ఒకలాగా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఏదైతే లాస్ట్కి ఫైనల్గా ఉందో మాట, అది మాట్లాడడానికి అస్సలు మనసు సహకరించలేదండి. యాక్చువల్గా నిన్న ఫ్యామిలీలో సాయి వినీత్ర బర్త్డే అయిందమ్మా, పాపం విషెస్ చెప్పమని ఆ సిస్టర్ చెప్పారు. నేను యాక్చువల్గా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, మర్చిపోయాను. ఈ విషెస్ చెప్పడము ఇది నేను కొంచెం వెనకబడిపోతానమ్మా. నా బ్రెయిన్ బాగుందనుకోండి, డైరీ రాసుకొని ఏమైనా చెప్పడానికి ట్రై చేస్తాను, కానీ లేకపోతే మాత్రం నా వల్ల మీరు డిసప్పాయింట్ అవుతారేమో అనిపిస్తుంది. I'm very sorry తల్లి. సాయి వినీత్ర హ్యాపీ బర్త్డే అమ్మా.
ఈ రెండు మూడు రోజులు కూడా ఏవేవో వంటలు వండుతూనే ఉన్నామండి. పప్పుండలు చేశాను, పెరుగు వడ చేశాను, నెక్స్ట్ కాకరకాయ, ఇదేంటిది స్నేక్ గార్డు, ఇవి వండాను. వంటలు అవి ఏమీ ఆపలేదండి. టిఫిన్ అయితే కొంత బయట నుండి తెప్పించాను, మా ఫ్రెండ్ ఒక పూట పంపించింది. ఇలానే అండి ఏదో ఒక పని అవుతూనే ఉన్నది. ఇవాల్టికి అయితే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a good.